నవంబర్ 30వ తారీఖు నాడు తెలంగాణ గడ్డ మీద ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ గత 2 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు ఈ దఫా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించాలి, ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశ సందర్భంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మంది సమక్షంలో అనౌన్స్ కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు జిల్లా కమిటీలు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు, శక్తి కేంద్రాలు కావచ్చు, బూత్ కమిటీలు కావచ్చు, దీనికి అనుబంధంగా ఉన్నటువంటి మోర్చాలు కావచ్చు, అన్ని కమిటీలు వేసుకొని గ్రామ గ్రామాన నియోజకవర్గ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో ఇన్ఛార్జీలను వేసుకొని పని కొనసాగుతూ ఉంది. స్వయంగా కేంద్ర మంత్రులు, స్వయంగా పార్లమెంట్ సభ్యులు, 119 నియోజకవర్గాలకు 119 మంది శాసనసభ్యులు ఇవాళ ఇన్ఛార్జీలుగా ఈ పని ఎన్నో నెలలుగా కొనసాగుతూ ఉంది. చాప కింద నీరులాగా భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం అనేక క్షేత్రాలు కూడా గొప్పగా పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీని ఆర్టిఫిషియల్గా హైప్ చేసి ఏదో గెలవాలి గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్నటికి సాగదు. కేసీఆర్ని ఓడగొట్టగలిగే సత్తా, శక్తి భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఇవాళ దాంట్లో భాగంగానే ఇప్పటికే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు అనేక సభలు లక్షలాది మంది సమక్షంలో సభలు నిర్వహించడం జరిగింది. రేపు jammikunta పట్టణంలో డిగ్రీ కాలేజీ మైదానంలో ఉదయం 11 గంటలకి ఇవాళ కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు, మాజీ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వారు ఇక్కడికి రాబోతున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడ పెద్ద ఎత్తున సభ జరగబోతా ఉంది. rajnath singh గారు ఈ నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతా ఉన్నారు కాబట్టి రేపటి సభకు ప్రతి ఇంటికి ఒకరు చొప్పున తరలి రావాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ గత 2 సంవత్సరాలుగా ఇక్కడ గెలిచింది భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు, ఇక్కడ గెలిచింది శాసనసభ్యుడిగా నేను. కానీ మా ప్రోటోకాల్స్ లేకుండా ఇవాళ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నో చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దఫా ఈ గడ్డ మీద మరొకసారి గతంలో వచ్చిన మెజారిటీ కంటే తలదనే పద్ధతిలో కూడా గెలిపించాలని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం, ప్రజల యొక్క మద్దతు మెండుగా కలిగిన పార్టీ కాబట్టి రేపు నేను ఒక్కటే కోరుతున్నా, గత 20 ఏళ్ళుగా మా చరిత్ర ఏందో ఈ ప్రజల కళ్ళ ముందు కదలాడుతున్నది కాబట్టి రేపు మాత్రం ప్రతి ఇంటికి ఒకరిద్దరు చొప్పున తరలి వచ్చి ఈ సభని దిగ్విజయం చేసి ఇవాళ ఆశీర్వదించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, టౌన్ అధ్యక్షులు కావచ్చు, మాజీ మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మాజీ జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఇవాళ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరికందరు బూత్ కమిటీలతో పాటుగా అందరికందరు ఇక్కడ గొప్పగా ఈ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇవాళ రేపటి కార్యక్రమానికి ఇన్ఛార్జీలు కూడా వేసుకున్నాం మేము. jammikunta మండలానికి గతంలో పనిచేసిన మా ధర్మారావు గారు, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారు కమలాపూర్కి, ఇవాళ మా ఇల్లంతకుంట మండలానికి ఒక నాయకుడిని, ఇట్లా అన్ని మండలాలకు నాయకులను వేసుకొని ఈ పని కొనసాగుతూ ఉంది. కాబట్టి నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా.